అడ్డు పెట్టుకుని ఇష్టం వచ్చినట్టు అధికార మదంతో చేస్తున్నావు. ఖచ్చితంగా కాలగర్భంలో కలిసిపోతావు వంశీ. తెలుగుదేశం పార్టీ గెలిచావు, తెలుగుదేశంలో గెలిచావు, వైసీపీలోకి వెళ్ళి ఇప్పుడు తెలుగుదేశం కార్యకర్తల మీద ఈ రకంగా దాడులు చేస్తున్నావు. రౌడీ మందం తీసుకొచ్చి, రౌడీ మోకం తీసుకొచ్చి పోలీసులు అందరూ చిత్రం చూస్తున్నట్టు చూస్తున్నారు, సినిమా చూస్తున్నట్టు చూస్తున్నారు. ఇందాకేమైపోయారు పోలీసులు అందరూ? మమ్మల్ని ఆపుతున్నారు ఇప్పుడు వచ్చి. ఇందాకేమైపోయారు? కారు తగలబెట్టి, కారు పగలగొట్టి, ఆఫీస్ మీదకి వచ్చి దాడి చేసి అప్పుడేమైపోయింది పోలీస్ వ్యవస్థ అంతా? అప్పుడేమైపోయింది? దగ్గరుండి చేపిస్తున్నారు. వంశీకి తొత్తులుగా పనిచేస్తా.
ఇంత గొడవ జరిగినా ఆయన బయటకు వచ్చాడా?
వచ్చా.
ఇంత గొడవ జరిగినా బయటకు వచ్చాడా? శాంతి భద్రత లేవా? అసలు ఏమైందని అడగాలా లేదా? ఎంత ఇర్రెస్పాన్సిబిలిటీ ఏంటి? మాకు ఇదే కావాలి. పోలీసులు ఇక్కడ గొడవ జరుగుతుంటే అక్కడే ఉండట్లా, ఇక్కడ మా కోసం ఏం ప్రొటెక్షన్ ఇస్తున్నారో నాకు అర్థం కావట్లేదు.
అమ్మా తీసుకుని రండి అమ్మా, ఆవిడ మన కేసులో ముద్దాయి ఆవిడ.
ఏమ్మా డ్రెస్ మార్చుకునే ఉండండి, నైట్ డ్రెస్ మీద వస్తారేంటి? ఏమ్మా 5 నిమిషాలు ఆగండి, మీరు డ్రెస్ మార్చుకునే ఉండండి.
అవును, అక్కడ నుంచోండి మీ డోర్ దగ్గర.
అమ్మా
ఉండు, అటుది
అమ్మా తీసుకుని రండి అమ్మా.
రూల్స్ ఉన్నాయి, రండి. తర్వాత మీరు మాట్లాడుకుంటే దాన్ని ఉంటుంది, రండి.
ఉండండి, నేను డ్రెస్ మార్చుకుని, నేను డ్రెస్ మార్చుకుని నైట్ డ్రెస్ ఎలా వస్తానమ్మా అసలు నేను?
మీరు రావాలి. దాని మీద
అవును సార్, నైట్ డ్రెస్ మీద ఎలా వస్తారు మేడం గారు?
రామా, రమ్మన్నారు.
ఇక్కడ మార్చి నేను నైట్ డ్రెస్ ఎలా వస్తాను అసలు? నాకు మేము బయటికి నైట్ డ్రెస్ తో రాము. లేడీస్
అయితే నువ్వు మార్చుకుంటావా? వేరే లేడీస్ ముందర మీద అలా మీరు డ్రెస్ మార్చుకుంటారా?
బయటికి రండి, డ్రెస్ మార్చుకుంటారు. అమ్మా, మీరు మా ఓనర్ గారు ఫోన్ లాక్కున్నారు నా మీద చేసేసి.
మీరు వీడియో తీస్తా ఉంటే డ్రెస్ ఎలా చేంజ్ చేసుకుంటున్నారు?
నువ్వు బయటకు వస్తే అప్పుడు వీడియో ఆపుతా. నువ్వు బయటకు వస్తే నువ్వు డోర్ దగ్గర నుంచి ఇటు విండోస్ ఏం లేవు కదా.
బయట నుంచండి అమ్మా, డోర్ దగ్గర నుంచండి, డోర్ దగ్గర నుంచండి అక్కడ. నేను ఇంకెటు వెళ్తాను అటుగా వెళ్తానికి కాదు
అమ్మా మీరు తొందర కానివ్వండి అమ్మా,
అమ్మా నువ్వు బయటిరా,
మరి డోర్ దగ్గర నుంచండి. ఎలా మార్చుకుంటాము అసలు?
లేట్ అవుతుంది, కానివ్వండి.
మీరు కూడా ఏంటి మొహంలో పెట్టి ఏంటి మా మీద ఇచ్చేస్తున్నా, మా మీద ఇచ్చేస్తున్నా.
ఇట్లా ప్రసన్న, ఇక్కడ నుంచో.
నువ్వు బయటిరా, బయటిరా,
మేము దొంగతనాలు చేసేవాళ్ళని పట్టుకోండి, దొంగతనాలను అవి చేసేవాళ్ళని పట్టుకోండి, మమ్మల్ని పట్టుకుంటారు. మేమేం చేసామని పట్టుకుంటారు? దొంగతనాలను అన్ని చేసేవాళ్ళని, ఆడపిల్లల్ని చేసేవాళ్ళని పట్టుకోరు. మీరు అటు నుంచండి, అందుకే డోర్ తీసి మార్చుకుంటా నేను.
బయటిరా, బయటిరా,
అసలు డోర్
ఈ డోర్ వేయండి సార్,
బయటిరా.
దగ్గర లాక్ చేసి మేము అలా ఉంటాము.
డోర్ వేయండి మీరు.
సరే, నువ్వు ఎట్లా ఉంటావు? ఇదే మొత్తం మీడియాకి లైవ్ ఇస్తా ఉండండి.
అసలు డ్రెస్ నేను ఎలా మార్చుకోను అసలు? ఏంటమ్మా మీరు బయట నుంచోండి డోర్ దగ్గర. నేను ఎక్కడికి వెళ్తాను అసలు డోర్ దగ్గర ఉంటే?